To Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని షేమ్గా ఫీల్ అయ్యేలా చేద్దామని చెప్పి అనుకున్న కుట్ర అనేది రివర్స్ అయింది. ఆ కుట్రలో ఎవరెవరైతే ఉన్నారో ఆ గ్రూప్ అంతా కూడా తలకిందులు అయిపోయారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఏంటి ఆ కుట్ర, ఏం జరిగింది అండ్ ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఈ విషయం ద్వారా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. అలాగే మీ విషయంలో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఒక బిగ్ రికో కేసులో భాగం అయ్యారంట. అంటే ఏంటి, వాళ్ళు ఏ విధమైన మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధమైన పనులు చేస్తున్నారు బయట ఇల్లీగల్గా అనేది నేను ఎనర్జీ రీడింగ్స్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి అని చెప్పి గ్రూప్ అంతా కూడా ఇది క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి. ఎస్, స్వతహాగా లేనిది, ఆల్రెడీ మీ తలరాతలో లేనిది ఒకటి క్రియేట్ చేసి మీతో పోటీకి దిగి మిమ్మల్ని పర్మనెంట్గా లేదా టెంపరీగా అయినా సరే ప్రస్తుతం మీరు చేస్తున్న పనిని ఆపేయాలి, ఎటు కదలని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఎస్, చెప్పండి ఏంజల్స్. లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యారండి. ఎవరైతే అకారణంగా మీ తప్పు లేకుండా మిమ్మల్ని బాధ పెట్టాలి అని మీ వెనక కుట్ర చేశారో వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యారు. అండ్ లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వడం అంటే దొరికిపోయారు, లీగల్గా వాళ్ళు దొరికిపోయారు. వాళ్ళు చేస్తున్న కర్మ అనేది ప్రస్తుతం అనుభవిస్తున్నారు. ఏదైతే ఆలోచన వారి మితి మీరి మీ యొక్క జీవితాలను ఇబ్బంది పెట్టాలి, తలరాతని మార్చేయాలి అని చెప్పి మీ కార్మిక్స్ అంతా కూడా కలిసి చేసిన ఈ కుట్ర అనేది బ్యాక్ ఫైర్ అయిపోయింది. వాళ్ళు చేసిన కర్మ అనేది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. వాళ్ళు ఏమనుకున్నారు, మీకు మర్యాద ఉండకూడదు, మీకు సపోర్ట్ ఉండకూడదు అని చెప్పి కావాలనే లేనిది ఒకటి క్రియేట్ చేయడానికి ప్లాన్ చేశారు. అది వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది, వెళ్ళారు. డివైన్ అనేది క్లియర్గా ఇంటర్వెన్షన్ జరిగిందండి ఇక్కడ. మీ యొక్క డివైనే స్వయంగా మిమ్మల్ని మీ జోలికి రాకుండా అడ్డుకొని వారికి తగిన శిక్ష వేశారు. ఓకేనా? మీ యొక్క జీవితాన్ని తలకిందులుగా చేసేయాలి అనుకున్నారంటండి. దానికి డివైన్ అయితే క్లియర్గా ఒప్పుకోలేదండి. ఎస్, దాంకొని అసలు ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని కూడా తెలియకుండా వారు మీ విషయంలో ఎవరు చేశారు అనేది కూడా మీకు చివరి దాకా కూడా తెలియకుండా మీ జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట. అది మీ డివైన్కి అస్సలు ఇష్టం లేదండి. ఎస్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ క్లియర్గా ఆ గ్రూప్ మొత్తం ఎవరెవరైతే ప్లాన్ చేశారో, ఎవరెవరైతే మీ వెనుక కుట్ర పన్నారో వాళ్ళు మొత్తం మొత్తం జైలుకి వెళ్ళారండి. ఎస్, దాంకొని దాంకొని చూస్తున్నారంట.
ఇబ్బంది పెట్టి మీకు మీరే తప్పుకున్నారని వాళ్ళ మీదకి రాకుండా చేయడానికి మాత్రం ప్రయత్నిస్తున్నారంటండి. టనల్స్ is a significant అండి. నియర్ బై టనల్స్లో తిరుగుతున్నారు, మాట్లాడుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో లవ్ లేకుండా చేయాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి పాస్ట్ పర్సన్స్ అలాగే కొంతమంది కార్మిక్స్ గ్రూప్గా మీ యొక్క నైబర్స్ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అనుకున్నారంటండి. అంటే వాళ్ళని మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని మీతో తగుకు దిగేలా చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి. వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏదో మిస్అండర్స్టాండింగ్ ఉంది. సో ఒక దెబ్బకి రెండు అన్నట్టుగా మిమ్మల్ని కలిపి వాళ్ళని కలిపి ఇబ్బంది పెట్టేయచ్చు అని అనుకున్నారంట. అస్సలు రిగ్రెట్ ఫీల్ అయ్యేలాగా మిమ్మల్ని చేయలేరండి, ఏ విషయంలోనూ చేయలేరు. మీరే బాధపడుతూ ఉండేలా చేయాలి అనుకున్నారంట. మీ లైఫ్లో సెలబ్రేషన్ అనేది లేకుండా చేయాలి అని చెప్పి ఈ విధంగా కుట్ర చేశారంట. సో లవ్ విషయంలో మీ లైఫ్లో ఒక పార్ట్నర్ అనేది ఉండకూడదు అని చెప్పి ఎవరైతే అనుకున్నారో అండి, ఎస్, డబ్బుల కోసం ఫాదర్ ఫిగర్ అయితే క్లియర్గా ఒక మేల్ పర్సన్ అండి, ఓకేనా. Take as resonate. And ఈ పర్సన్ గురించి మీకు ఇంకా డీటెయిల్డ్గా నేమ్తో సహా కావాలి అంటే ఏంజల్స్ని అడగండి, క్లియర్గా నేమ్స్ చెప్పమని, లేదా రివీల్ చేయమని అడగండి, లేదా క్వశ్చన్స్ మీరు అడగండి. నేను నెక్స్ట్ రీడింగ్స్లో ఏంజల్స్ని అడిగే ప్రయత్నం చేస్తాను, ఓకేనా. ఏంజిల్స్, డబ్బుల కోసం ఒక మేల్ పర్సన్ మీ లైఫ్లో సెలబ్రేషన్ ఉండకూడదు. ఎవరైతే ఈ గ్రూప్ అంతా కూడా మీ మీద చేసింది బ్యాక్ ఫైర్ అయిపోయి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు కదా. 4 431, 432, 433 అండి. వాళ్ళ ఏజెస్ 31, 32, 33, ఓకేనా. వాళ్ళు ఏంటి అంటే మీ యొక్క ఇంట్లో పర్సన్కి మనీ ఇచ్చి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయమని చెప్తున్నారంట. మిమ్మల్ని గొడవ పెట్టుకోమని, గొడవలో ఏదైనా ఇబ్బంది పెట్టమని చెప్పి చెప్తున్నారంట. దారులు చూస్తున్నారంట అండి. డబ్బులు ఇచ్చి మరీ ఎదురిచ్చి ఈ విధంగా చెయ్యని చేతిలో డబ్బులు పెడుతున్నారంట. కన్ఫర్మేషన్ ఏంజిల్, డబ్బులు పోగొట్టుకుంటారంతే. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సంపాదించాలనుకున్న డబ్బు వాళ్ళ దగ్గర నిలవదు సరికదా. ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు అస్తమాను డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. కానీ మిమ్మల్ని మాత్రం హార్ట్ బ్రేక్ వచ్చేలా చేయలేరు. మీ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది లేకుండా ఖచ్చితంగా చేయలేరండి. అవకాశాలు అయితే వెతుక్కుంటున్నారంట. ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు అని అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. నిజాలు ఖచ్చితంగా తెలిసి తీరుతాయి, ఓకేనా. మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టాలనుకోవటం, మీ వెనుక ఇంతమంది కలిసి కుట్ర చేస్తూ సాక్ష్యాలు లేకుండా లీగల్ మ్యాటర్స్కి సంబంధం లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళ మీదకి రాకుండా చెయ్యాలని ఈ కుట్ర అంతా కూడా బయటకు వచ్చి తీరుతుంది. ఎవరెవరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది కూడా తెలిసి తీరుతుంది. నిజాలని బయటికి రాకుండా ఆపలేరు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్తున్నారండి. మీరు కూడా నిజాలను వినడానికి we are ready అని చెప్పి ఏంజిల్కి చెప్పండి. నిజం ఏం జరుగుతుంది మాకు కళ్ళు కట్టినట్టు చూపించు, మా చుట్టూ ఉన్న వాళ్ళకి చూపించు, లేదా లీగల్ మ్యాటర్స్లో ఎవరైతే అథారిటీ ఉన్నారో ఎవరికి దొరికితే వారి యొక్క కర్మను వాళ్ళు అనుభవిస్తారో వాళ్ళకి చూపించండి డివైన్ అని మీరు పూజ చేసినప్పుడు మీ దేవుడికి కానీ, ప్రేయర్ చేస్తున్నప్పుడు మీ డివైన్ టీమ్కి లేదా ఏంజిల్స్కి, నేచర్కి చెప్పండి, ఓకేనా. సో మీ విషయంలో మీరు వాళ్ళతో పోటీ పడి యుద్ధం చేసి ఇది ఇంకా టైం పడుతుంది. కానీ మీ డివైన్ టీమ్ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయట్లేదు ఇందులో, జస్ట్ మీరు ప్రేక్షకులు మాత్రమే. మీ విషయంలో ఎవరైతే ఏమేం చేస్తున్నారో వారి కర్మకు వాళ్ళే అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలం కూడా మీరు పార్టిసిపేట్ చేసి, మీరు బాధపడి, మీ టైం వేస్ట్ చేసి ఇంకా చాలు అని చెప్పి మిమ్మల్ని ఇంటర్ఫియర్ చేయకుండానే మీ యొక్క డివైన్ టీం వారు చేస్తుంది వారికే రివర్స్ పంపించేస్తున్నారండి. నేచర్లోనే వెనక్కి పంపించేస్తున్నారు. ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. Yes, compromise. ఈ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టాలి అన్న విషయంలో వాళ్ళు కనుక కాంప్రమైజ్ అవ్వకపోతే వారి యొక్క ఫ్యూచర్ అనేది వేరేలా ఉంటుందండి. అండ్ మీకు త్వరలోనే మనీ కూడా వస్తాయంట. కంగ్రాచులేషన్స్. మనీ పరంగా అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. చాలా అవకాశాలు కనిపిస్తాయండి మీకు మనీ ఎర్న్ చేయడానికి. అండ్ మీకంటూ ఒక స్టెబిలిటీని క్రియేట్ చేసుకోవడానికి చాలా అవకాశాలు కనిపిస్తాయి. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసుకునే కొద్దీ మీకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యి మీకు మీ లైఫ్లో ఆపర్చునిటీస్ అన్ని పెరుగుతూ ఉంటాయి, వాళ్ళ లైఫ్లో తరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఇందులో ఏ తప్పు చేయలేదు కాబట్టి, కేవలం వారి జలసితోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారు కాబట్టి వారికి నెగిటివ్ ఇంపాక్ట్, మీకు పాజిటివ్ ఇంపాక్ట్, మీకు జస్టిస్, వాళ్ళకి జడ్జిమెంట్ సేమ్ టైం. ఓకేనా? With in the next few వీక్స్లోనే మీకు వీటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ క్లియర్గా తెలుస్తాయంటండి. అండ్ ఎవరైనా టైం పీరియడ్ ఎప్పుడు వస్తుంది, ఏం జరుగుతుంది అంటే with in the next few వీక్స్లోనే, కొన్ని వారాలలోనే మీరు అనుకున్న పని జరుగుతుందండి. మీరు ఎదురు చూస్తున్న సమాధానం మీకు దొరుకుతుందని ఏంజల్స్ చెప్తున్నారు. డివైన్ మీద నమ్మకంతో ఉండండి. ఓకేనా? డివైన్ మీద నమ్మకం కోల్పోవద్దు. మీ డివైన్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు, మీ వెనక మీ గోతులు తవ్వుతున్న కార్మిక్స్కి బుద్ధి చెప్తున్నారు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.